Friends, welcome to అత్తమ్మ రుచులు. ఈ రోజైతే మా ఇంట్లో చెకోడీ అయితే వేస్తున్నాం. ఒక్కసారి చూడండి, ఇక చెకోడీకి అయితే మాత్రం పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఇంకా దాంట్లో అయితే నీళ్ళు పోసుకొని నీళ్ళు కొద్దిగా మరుగుతున్నాయి అన్నప్పుడే ఉప్పు పోయాలి. ఇక కొద్దిగా ఉప్పు వేసుకున్నాక సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఇక డాల్డా ఇక డాల్డా అయితే వేసుకోవాలి. ఎందుకంటే జిడ్డు లేకపోతే కనుక చెకోడీలు అయితే మాత్రం మనం వేపేటప్పుడు అయితే పేలుతాయి. సో అందుకని డాల్డా అయినా వాడుకోవచ్చు, ఇక కొద్దిగా ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. ఇక ఆయిల్ కానీ డాల్డా కానీ కంపల్సరీ అయితే వేసుకోవాలి. ఇక వేసుకొని వీటి నీళ్ళు మాత్రం బాగా ఎసర్లాగా అయితే మరగనివ్వాలి. ఇప్పుడు మనం మైదా, ఇక మైదా ఒక్కటే వాడతాం చెకోడీకి. మైదా తీసుకొని మైదాలో వాము అయితే కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. ఇక వాము వేసుకొని నీళ్ళు బాగా తలతలా మరుగుతున్నప్పుడు మాత్రం ఇక ఆల్రెడీ మనం తీసుకున్న మైదాని వాము కలుపుకొని వాటి మొత్తాన్ని కూడా కలుపుకొని ఈ మరుగుతున్న నీళ్ళల్లో అయితే వేసుకోవాలి. ఇక వేసుకొని వీటిని మొత్తాన్ని కూడా కురిపితో బాగా అయితే కలుపుకోవాలి. ఎట్లా అంటే మాత్రం ఇక వాటర్లో పిండి మొత్తం కూడా కలిసిపోవాలి. లేదు మనకి కొద్దిగా పలచగా ఉంది అనుకుంటే మాత్రం మళ్ళీ ఇంకొంచెం పిండి అయితే ఎక్కించుకోవచ్చు. దాంట్లో ప్రాబ్లం అయితే ఏమీ లేదు. మనకి సరిపడా వాటర్కి సరిపడా పిండి అయినా వేసుకోవచ్చు. లేదంటే మాత్రం కొద్దిగా పిండి సరిపోలేదు మనకి కొద్దిగా లూజ్గా ఉందనుకుంటే మాత్రం ఇంకొద్దిగా పిండి అయితే మాత్రం వేసుకోవచ్చు. ఇక వేసుకొని వీటిని మొత్తాన్ని కూడా బాగా అయితే కలుపుకోవాలి. ఎట్లా అంటే మాత్రం గడ్డలు గడ్డలుగా లేకుండా మాత్రం బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే కొద్దిగా గట్టిగా అయితే ఉండిద్ది. ఎందుకంటే మాత్రం మన చెకోడీ పిండి మళ్ళీ మదా ఇచ్చేసరికి అయితే మెత్తగా అయితే అయ్యిద్ది. సో అందుకని కొద్దిగా గట్టిగా అయితే మాత్రం ఉండిద్ది. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని ఇక పొయ్యి మీద కళాయి దింపి కింద పెట్టేసుకోవాలి. ఇక మొత్తం కూడా కలిసిపోయింది పిండి మొత్తం కూడా. ఇక దీ కళాయిని మొత్తం తీసి కింద పెట్టుకోవాలి. కింద పెట్టుకొని ఇక కింద కూడా మళ్ళీ ఇంకొకసారి మనం బాగా ఈ చెకోడి పిండిని అయితే మాత్రం బాగా కురిపితో అయితే కలుపుకోవాలి. ఇక మన చేతికి వేడి పట్టేంత వరకు అయితే మాత్రం కొద్దిసేపు ఉంచి మన చేతికి వేడి సరిపోయినప్పుడు ఒక సంచిలో అయితే వేసుకోవాలి. మేమైతే మాత్రం మైదా సంచిలో అయితే వేస్తాం. ఇక ఈ పిండి మొత్తాన్ని కూడా మైదా సంచిలో అయితే వేసుకొని ఇక దీన్ని మొత్తాన్ని కూడా బాగా మదాయించాలి. ఇక మైదా సంచిలో అయితే వేసేస్తున్నాం. ఇక వేసుకొని వీటిని మొత్తాన్ని కూడా బాగా అయితే మదాయించుకోవాలి. ఇక మదాయించుకొని మనమైతే మాత్రం బల్ల అయితే వేసుకోవాలి. ఎందుకంటే చెకోడి పిండి మదాయించుకొని ఆ పిండి మొత్తం ఆ బల్ల మీద అయితే వంపుకోవాలి. ఇక ఆ బల్ల మీద అయితే వంపుకొని మళ్ళీ చేత్తో ఇంకోసారి అయితే మనం మదాయించుకోవాలి. ఇక మేమైతే మాత్రం చేత్తో కాకుండా చెకోడీకి ఓ మిషన్ అంటూ మిషన్ అయితే ఉంది కదా, చెకోడీ మిషన్లో అయితే మనం మదాయించుకొని బాగా మిషన్లో పెట్టుకొని తిప్పుకుంటే పాములు కట్ పాములుగా వస్తాయి. చిన్న చిన్న కట్టలుగా అయితే కట్ చేసేసుకోవాలి. అదైతే మాత్రం కొద్దిగా లూజ్గానే ఉండిద్ది, అంత టైట్గా ఏముండదు. మనం ఎవరమైనా చిన్నపిల్లలైనా కానీ తిప్పచ్చు. కానీ ఇక మేమైతే మాత్రం అప్పుడప్పుడు అయితే తిప్పుతాం. ఎక్కువ అయితే మాత్రం మా ఇంట్లో అంకుల్ గారు అయితే మాత్రం చెకోడీ మాత్రం ఆయన మాత్రం వేయాల్సిందే. ఇక అందరం అయితే మాత్రం కూర్చొని ఆడతా పాడతా అయితే చెకోడీలు చేస్తాం. ఎవ్వరం కూడా ఇబ్బంది అనేదే పడదాం అసలుకి. ఇక చెకోడీ ఉందంటే మాత్రం ఎవ్వరం కూడా పడుకోవడం కానీ అట్లాంటివి చేయం. ఇక చెకోడీ అయితే చేస్తాం, ఎందుకంటే అంత ఇంట్రెస్ట్గా చేస్తాం. ఇక మాకైతే మాత్రం విసుకంటూ ఉండదు. డే బై డే మాత్రం చెకోడీ వేస్తారు.
ఇక అందుకని మాత్రం మాకైతే అలవాటు అయిపోయింది. ఇక అందరం చూసారా, మా అమ్మ, రానత్తయ్య, విజత్తయ్య, మా మామయ్య, ఇక అందరం అయితే మాత్రం కూర్చొని ఇక లోపల బయట కూర్చొని మాత్రం చేస్తాం. ఇక లోపలైతే రుప్నత్తయ్య, వర్ష, మా అన్నయ్య వాళ్ళ మా తోటికోళ్ళ వాళ్ళ అమ్మాయి, మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి, ఇక అత్తమ్మ, అందరం అయితే మాత్రం బిజీ బిజీగా అయితే మాత్రం చెకోడి స్పీడ్ స్పీడ్గా అయితే చేస్తాం. ఎన్ని చెకోడీలు అయినా కానీ మాకు అసలు అలసట అనేదే ఉండదు. ఇక చెకోడీలు అంటే మాత్రం ఇంట్రెస్ట్గా అయితే చేస్తాం. ఇక లడ్లు ఏ పనైనా కానీ అట్లనే చేస్తాం. ఎవ్వరం కూడా అలసిపోవడం కానీ మేము చెయ్యములే బద్దకించడం కానీ అట్లాంటివి ఏముండవు. ఇక మా అమ్మాయి మాత్రం సెలవులు అయిపోవచ్చినాయిగా, ఇక నేను తిప్పుతా అంకుల్ నేను తిప్పుతా అంటూ ఇక మాత్రం అంకుల్ గారు అయితే ఇవ్వట్లేదు. ఇక మేమైతే మాత్రం మాట్లాడుకుంటా మాత్రం చేస్తాం అసలుకి. ఇక ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్న మాట్లాడుతూనే చేసుకుంటాం అస్సట. ఇక నవ్వుకొని మాట్లాడుకొని అయితే చేసుకుంటాం అనమాట. ఇక అట్లయితే చూసారా, అసలు మాకైతే విసుకనే ఉంది. చెకోడీలు మాత్రం ఒక్క చెకోడీ కూడా విరగదు అసలుకి. చెకోడీ మనం చేసినవి చేసినట్లే ఉంటాయి, అసలు విరగవు అవి, అంత బాగుంటాయి. అందరం కూడా ఒకే సైజులో చేసినట్టు ఉంటుంది, పెద్దది చిన్నది అని ఉండదు. ఇక మా అమ్మాయికి అయితే మాత్రం టైట్గా తిరుగుతుంది, ఎందుకంటే మాత్రం చిన్న పిల్ల తిప్పలేదు. కానీ నేను తిప్పుతా నేను తిప్పుతా అందుకే ఒక కట్ట తిప్పేసరికి దాని పని అయిపోయింది. ఇక ఇక మేమైతే అంకుల్ గారు వచ్చేసారని నేనైతే లోపల జాయిన్ అయ్యి ఇక అత్తంలో మేము పోటాపోటీగా అయితే చెకోడీలు చేసేస్తున్నాం, నువ్వు ఫస్టా నేను ఫస్టా అనుకుని. ఇక రుప్నత్య మాత్రం ఎక్స్ప్రెస్లు మా అత్తయ్య రుప్నత్య, ఇక నేనైతే ప్యాసింజర్. ఇక ఏదో అట్లా స్లోగా ఫస్ట్లో అయితే నాకు అసలు వచ్చేది కాదు, ఏదో కొద్ది కొద్దిగా అయితే అలవాటు అయింది. ఇక వాళ్ళతో పాటు పోటీ చేయాలని చూస్తాను నేను కూడా ఏ పనైనా కానీ. ఇక ఫైనల్గా అయితే చెకోడీ అయితే మాత్రం రెడీ అయిపోయినాయి. ఇక అందరం అయితే చెకోడీ చేసాం, చెకోడీ అయితే రెడీ అయిపోయినాయి. వీటిని మొత్తాన్ని కూడా ఓ పక్కన పెట్టుకొని ఇక వీటిని అయితే ఇక వేపుకోవాలి. చూసారా చెకోడీ ఒక్క చెకోడీ కూడా విరిగిపోదు, అంత నీట్గా ఉన్నాయి. అందరూ ఒకే సైజులో అయితే ఉంటాయి చెకోడీ మొత్తం కూడా, ఎంత నీట్గా ఉంటాయో. సరుకు మొత్తం కూడా అట్లానే ఉంటుంది. పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ కొద్దిగా కాకొచ్చాక జన్నాలు రెండు ఉంచుకొని అయితే చెకోడీలు వేసుకోవాలి, లేదంటే ఆయిల్ మొత్తం కూడా పొంగిపోయిద్ది. ఒక్కసారి చూడండి, మేము కొద్దిగా వేస్తేనే కానీ ఆయిల్ మొత్తం కూడా కళాయి బరాబరీగా వచ్చినాయి అనమాట. ఇక అయితే మాత్రం ఆ కొద్దిగా అయితే జన్నాలో ఉంచుకొని కొద్దిగా వేగినప్పుడు తీసేయాలి. ఎందుకంటే రెండు వాయిలుగా అయితే వేపుకుంటాం, ఒక్క వాయిగా అయితే వేపం, ఎందుకంటే ఆయిల్ పట్టదు అట్లయితే. ఇక బెజ్జాల గిన్నెలో అయితే వేసుకున్నాం రెండు ఆయిల్గా. ఇప్పుడు మొత్తాన్ని వాటిని మొత్తాన్ని కూడా మళ్ళీ వేరే కళాయిలో అయితే ఆయిల్ పోసుకొని ఆ ఆయిల్ బాగా కాకొచ్చాక మళ్ళీ జన్నా ఉంచుకునే పోసుకోవాలి. జన్నా లేకుండా అయితే మాత్రం ఇక ఆయిల్ మొత్తం అయితే పొంగిపోయిద్ది. అందుకని జన్నా అయితే మాత్రం చెకోడి మునిగే వరకు జన్నా అయితే ఉంచాలి. ఇక మనం ఇందాక జిడ్డు కానీ డాల్డా కానీ వేయాలన్నాం, అవి కానీ లేకపోతే ఇప్పుడు ఇవి మాత్రం నీ ఆ నూనెలో మాత్రం పేలుతాయి. మనం జిడ్డు వేయడం వల్ల డాల్డా వేయడం వల్ల మాత్రం అవి పేలట్లేదు. అందుకే డాల్డా కానీ ఆయిల్ కానీ కంపల్సరీ అయితే వాడాలి మనం. ఇక అయితే మాత్రం చెకోడి మొత్తం అట్లా మునిగిపోయినాయి. ఇప్పుడైతే జన్నతి కలుపుతూ ఉంటారనమాట. ఇక అవి మొత్తం కూడా ఒకే కలర్ వచ్చే వరకు కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఒకటి ఏగి ఒకటి ఏగకుండా ఉండకూడదుగా.
ఇక వాటి మొత్తం కూడా ఒక కలర్ వచ్చేలాగా అయితే వేపుతారు. ఇక డే బై డే అయితే చేస్తారు కాబట్టి మాకైతే మాత్రం ఇక అలవాటు అయిపోయింది బాగా ఈ చెకోడీ అనేది మాత్రం. ఇక వర్షాలు పడినాయి అంటే మాత్రం బాగా హాట్ మొత్తం కూడా బాగా అయితే సేల్స్ అయ్యిద్ది అనమాట. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. కొద్ది కలర్ అయితే వచ్చినాయి. ఇక మొత్తాన్ని కూడా బాగా కలుపుకుంటూ ఉండాలి మనం. ఇక కలుపుకుంటూ ఉంటే బాగా అయితే కలర్ వచ్చేసినాయి. ఇక బాగా కలర్ వచ్చేసినాయి. ఇంకొంచెం కలర్ అయితే రావాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే రావాలి మొత్తం కూడా. ఇక కలర్ వచ్చినాక వీటిని మొత్తాన్ని తీసి బెజ్జాల గిన్నెలు అయితే వేసుకోవాలి. ఎందుకంటే కొద్ది గొప్ప ఆయిల్ ఉంటే మాత్రం కిందకైతే కారిపోయిద్ది. అందుకని బెజ్జాల గిన్నెలు అయితే వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉన్నాక బుట్టలు అంటారు చూసారా, ఆ బుట్టలు అయితే వాడతాం. ఇక చెకోడీలు హాట్ మొత్తం కూడా ఆ బుట్టలు అయితే ఫస్ట్ ఆ బుట్టల్లో వేసుకున్నాకే ఇక ఒక కొద్ది రెండు గంటల తర్వాత సంచిలో అయితే వేసుకుంటాం. Thank you so much friend.